పిఠాపురంలో సుడిగాలి సుధీర్ ఏం చేస్తున్నాడో తెలిస్తే ఒక్కసారిగా షాక్ అవ్వాల్సిందే. మరి ఇప్పుడు ఏపీ ఎలక్షన్లు జరుగుతూ ఉండడంతో మరి ఆ విషయంలో సుధీర్ కూడా పాల్గొన్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాడు. ఇంతకీ సుధీర్ అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏముందని ఆలోచిస్తున్నారా ఏంటి? అయితే ఇప్పుడు ఆంధ్రలో మరి రాజకీయం చాలా విరివిగా సాగుతోంది. ఒకరికొకరు పోటాపోటీగా అటు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ పొత్తు, జనసేన పార్టీ ఇవన్నీ కలిసి కూడా చాలా పోరాటం చేస్తున్నాయి. పోరాటం ఎలక్షన్లో అధికారంలో మేమే ఉండాలని చెప్పి జనసేన పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ రెండు కలిసి పొత్తుగా ఉండి మరి పోరాటం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మరి సుడిగాలి సుధీర్ కూడా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొరకు వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతున్నాయి. మరి power star Pawan Kalyan big fan of మరి సుధీర్ ఖచ్చితంగా వెళ్ళక తప్పదు. తనకి జనసేన పార్టీకి సపోర్టుగా ఉండడానికి సకల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు సుధీర్. అయితే తానున్నది బుల్లితెరపై హీరోగా ఉన్నప్పటికీ కూడా జనసేన పార్టీ అంటే తనకి చాలా ఇష్టం. మరి ఎక్కువగా మరి పవన్ కళ్యాణ్ని ఇంప్రెషన్గా తీసుకొని మరి తను చేసినట్టుగా స్టైల్స్ కానీ స్టెప్స్ కానీ డ్యాన్స్ కానీ చేస్తూ ఉంటాడు. ఈ నేపథ్యంలోనే తనపై ఎంతో ఇష్టం ఉన్న సుధీర్ కూడా ఎలక్షన్లో భాగంగా మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి సపోర్టుగా పిఠాపురంలో మరి ప్రచారం చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి.